బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము గణేషుని యొక్క ముప్పై రెండు రూపాలు, ప్రకృతి శక్తులు, గణేశుడి యొక్క రూపాలకు ఎందుకు ప్రథమ పూజ జరగటానికి కారణం దాగి ఉందో వివరంగా సాక్షి బెహన్ ద్వారా మనము ఈరోజు తెలుసుకుందాము. మైసూర్ శివుడి యొక్క దేవాలయంలో ఏకమాత్రంగా ఒకే స్థానంలో అక్కడ ముప్పై రెండు రూపాల్లో గణేశుడి యొక్క విగ్రహాలు స్థాపితం ప్రతిష్ఠించటం జరిగింది. గణేశునికి శుభారంభంలో మరి విఘ్న వినాయకుడుగా, బుద్ధిని ఇచ్చేందుకు బుద్ధి దేవతగా, శుద్ధి బుద్ధి నిర్విఘ్నంగా మన యొక్క కార్యక్రమాల్ని చేసేవాడుగా పూజలు అందుతూ ఉంటూ ఉంటాయి. ఈ పని పూర్తి చేసేటువంటి శక్తి గణేశుడికే ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఏ బాధలు వచ్చినా, ఏ విఘ్నాలు సమస్యలు వచ్చినా తొలగించి అభయం ఇచ్చేవాడు గణేశుడు. మంచేదో చెడేదో భేదాలను తేడాలను తెలిపి న్యాయాన్ని చేకూర్చేవాడు గణేశుడు. ఈ యొక్క రూపాల్లోనే అందుకనే గణేశుడికి మనం చేసేటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి అనే ప్రథమ పూజ చేస్తూ ఉంటారు. ఈ ప్రథమ పూజ బ్రహ్మైనా విష్ణువైనా మహేశ్వరుడైనా ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుకు గణేశుడికి ప్రథమ పూజ చేయాల్సిందే. అందుకనే ఆయన్ని గణ గణపతి, గణసేనాపతి, గణాలకు అధిపతి అని కూడా నిమిత్తం చేయటం జరిగింది. గణేశుడు వాస్తవంలో ప్రకృతి యొక్క శక్తి విరాట రూపంలో ఉంటాడు. ముద్రల్ గణేశుడుగా పురాణాల్లో విఘ్నహర్త అని గణేశుడికి పూజ ఉంది. ముప్పై రెండు రకాల మంగళకారి రూపాల్లో చెప్పడం జరుగుతుంది. దీనిలో బాల రూపంలో బాల గణపతి అంటే కిషోరావస్థలో ఆయన యొక్క ఊర్జ కూడా చాలా అధికంగా ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శక్తి దీనిలో సమాహితమై ఉంటూ ఉంటుంది. సరస్వతి, లక్ష్మి, దుర్గా రూపంలో మరి ముగ్గురు ఉన్నప్పుడు గణేశుడు కూడా అక్కడ స్థానం అనేది ఇస్తూ ఉంటూ ఉంటారు. చెట్లకు, వృక్షాలకు, ఫలాలకు, పుష్పాల రూపంలో ప్రకృతి స్వయంగా ఇముడ్చుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆయన యోగి కూడా మరియు నర్తకుడుగా కూడా, అంటే నాట్యం చేసేటువంటి రూపంలో కూడా ఆ భంగిమలో కూడా గణేశుడికి పూజ అనేది చేస్తూ ఉంటూ ఉంటారు. విగ్రహం కూడా మనకు కనపడుతూ ఉంటుంది. నంజన్గుడ్ శివ మందిరంలో, శివాలయంలో గణేశుడికి ముప్పై రెండు రూపాల్లో విరాజితమైనటువంటి రూప ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. కర్ణాటకలో మైసూరు దగ్గర కూడా నంజన్గుడ్ అనేటువంటి శివాలయంలో గణేశుడికి ముప్పై రెండు రూపాల విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో దేవీ దేవతల యొక్క విగ్రహాలు, ప్రతిమలు వంద కంటే ఎక్కువగా విభిన్న రూపాల్లో కూడా మహిమ అనేది రూపాల్లో చేస్తూ ఉంటారు. ఆ రూపాల్లో అక్కడ ప్రతిష్ఠించటం కూడా జరిగింది. ఈ మందిరం యొక్క లెక్క ప్రకారం కర్ణాటకలో అన్నిటికంటే చాలా పెద్ద గుడి అనేది కూడా ఉన్నది. గణేశుడి యొక్క పంచముఖ రూపాల్లో మూర్తి పంచముఖ గణేశుడుగా కూడా మూర్తి రూపంలో ఉంటుంది. ఇక్కడ వారి యొక్క కదిరిముఖ్ గణపతి అని ప్రసిద్ధి ఉన్నది. బాల గణపతి ఫస్ట్ అంటే గణపతి యొక్క రూపాలు ముప్పై రెండు రూపాల్లో ఏ ఏ రూపాలు ఎక్కడ ఏ ఏ విధంగా ఆయనకి పూజ అనేది జరుగుతుంది, శ్రీకారం చుడతారు అనేది తెలుస్తూ ఉంటుంది. గణేశుడి యొక్క బాల రూపం ఈ భూమి మీద చాలా ఎక్కువగా కనిపిస్తూనే ఉంటూ ఉంటాయి. సంసాధనంకు భూమికగా ఊర్వరక్తగా ఇది ప్రసిద్ధి అయి ఉంటుంది. నాలుగు చేతుల్లో ఒక చేయిలో పుష్పము మరియు పండు, ఒక దాంట్లో అరటి పండు, మామిడి పండు, చెరుకు, ఈ విధంగా ఉంటూ ఉంటుంది ఆయన యొక్క విగ్రహంలో చతుర్ముఖి చతుర్భుజి రూపంలో. గణేశుడి యొక్క చతుర్థి రోజున ఈ రూపంలో ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. ప్రేరణ దీని ద్వారా మనకి ఈ రూపం ద్వారా సంకట రూపంలో బాల సుబల్ సులభుడుగా సహజంగానే ప్రేరణ ఇస్తూ ఉంటాడు. మానవుడు ముందుకు వెళ్ళటానికి క్షమత, దర్శత అనేది ఉంటూ ఉంటుంది. తరుణ రెండోది తరుణ గణపతి. ఈ యొక్క గణేషుని యొక్క కిషోర రూపంలో ఈ యొక్క శరీరము ఎరుపు రంగులో మెరుస్తూ ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క శరీరము ఎరుపు రంగులో మెరుస్తుంది అంటే ఎనిమిది భుజాలు కలిగినటువంటి గణేశుడు, ఆయన చేతిలో పువ్వులతో పాటు మోదకం అనే ఒక నైవేద్యానికి సంబంధించినటువంటి లడ్డు, అస్త్ర శస్త్రాలు కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రూపం యొక్క ఆంతరిక ప్రసన్నత ఇచ్చేటువంటి రూపము. అంటే ఈ రూపంలో ఎవరైతే భక్తులు గణేశుణ్ణి పూజిస్తూ ఉంటారో వారి రూప ఆంతరిక ప్రసన్నత అనేది వారికి లభిస్తూ ఉంటుంది. ఇది యువావస్థలో ఊర్జ యొక్క ప్రతీక, ప్రేరణ. ఈ రూపంలో గణపతి తన యొక్క పూర్తి క్షమతతోటి పనిచేసేటువంటి వాడు, ఉపలబ్ధి రూపంలో సంఘర్షణ ప్రేరణగా ఉంటూ ఉంటుంది. మూడవ రూపం గణేశుడికి భక్త గణపతి ఈ రూపంలో శ్వేత వర్ణంలో ఉంటూ ఉంటాడు. శ్వేత వర్ణంలో వారి యొక్క రంగు పూర్ణిమ చంద్రుడులాగా తెల్లగా మెరుస్తూ ఉంటూ ఉంటాడు. మళ్ళా ఈ ఆయన రూపంలో ప్రత్యేకించి ఆ విగ్రహానికి పం పాడి పంట వచ్చేటువంటి సమయంలో రైతులు ఈ రూపంలో ఆయన్ని పూజిస్తూ ఉంటూ ఉంటారు. ఈ రూపంలో భక్తులు చెరుకు గడని, నాలుగు చేతుల్లో పువ్వులను, ఫలాలను ఇస్తూ ఉంటారు. ఈ యొక్క విగ్రహం ద్వారా మనకు లభించేటువంటి ప్రేరణ ఏమిటి అంటే ఈ రూపంలో గణపతి మానవుడికి ఉండేటువంటి నాలుగు పురుషార్థాలు, అర్ధ ధర్మ, అర్ధ కామ, మోక్షాలకు ప్రతినిధిత్వం చేస్తూ ఉంటారు. నాలుగవ రూపం వీర గణపతి. ఈ వీర గణపతి గణేశుడి యొక్క యోధ రూపం, అంటే వీరుడు యుద్ధానికి ప్రతీక, అంటే యుద్ధం చేసేటువంటి వీరుడు రూపంలో ఉంటూ ఉంటారు. ఈ రూపంలో పదహారు చేతులు ఉంటాయి. ఆ చేతుల్లో గద, చక్రము, ఖడ్గము, అంకుశ సహితంగా అనేక అస్త్రశస్త్రాలు ఈ రూపంలో గణేశుడికి యుద్ధ కళ పారంగతం ఉన్నది అని చూపిస్తూ ఉంటారు. ఈ రూపంలో ఆయనకి పూజ ప్రారంభం చేసేటువంటి వారికి సాహసం అనేది, ధైర్యము, ఉల్లాసము, శక్తి, సాహసం అనేది వస్తూ ఉంటుంది. ఈ రూపంలో ఏ భక్తుడైతే గణేశుణ్ణి పూజిస్తారో వారికి ఓటమి అనేది ఉండదు, ప్రేరితం అనేది లభిస్తూ ఉంటుంది, ప్రేరణ. ఈ రూపంలో గజాననుడు యొక్క చెడు అజ్ఞానత పైన విజయాన్ని పొందటం కోసము పూర్తి క్షమతతోటి మరి యుద్ధం చేసేటువంటి శక్తి వాళ్లకు లభిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు. తరువాత ఐదవ రూపం గణేశుడు ముప్పై రెండు రూపాల్లో ఐదవ రూపము శక్తి గణపతి. ఈ రూపంలో ఆయనకి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతితోటి అనేక మంది భక్తులను ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఆశీర్వాద ముద్ర ఉంటుంది. మిగతా చేతుల్లో అస్త్రశస్త్రాలు కూడా ఉంటాయి మరియు మాల కూడా తయారయ్యే ఉంటుంది. ఈ రూపంలో శక్తి కూడా తోడై ఉంటుంది. భక్తులందరూ కూడా శక్తిశాలిగా తయారు అగుటకు ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు. దీన్నే అభయ ముద్ర అంటారు. ఈ అభయ ముద్రలో ఉన్నటువంటి గణేశుణ్ణి పూజిస్తూ ఉంటే మానవుల లోపల శక్తి పుంజము అనేది ఉద్భవిస్తూ ఉంటుంది. దీనికి దీన్ని ఉపయోగించటం కూడా చాలా గొప్ప. ఆరోది ద్విజ గణపతి. ఈ రూపంలో ఆయనకి రెండు గుణాలు ప్రత్యేకంగా ఉంటాయి. జ్ఞానము మరియు సంపత్తి. ఈ రెండిటి యొక్క గణపతి రూపంలో పూజ అనేది జరుగుతూ ఉంటుంది. నాలుగు ముఖాలు ఉన్నటువంటి గణపతి, నాలుగు చేతులు కలిగినవాడు. దీనిలో ఒక చేతిలో కమండలము, రెండో చేతిలో రుద్రాక్ష, చెడి, మరలా తాండపత్రం, తాళపత్రం తాళపత్రం అంటే శాస్త్రాలు రాసినటువంటి తాళపత్రం అనుకోండి. గణేశుడు కూడా మరి వ్యాస మహర్షి చెప్తున్నటువంటి అష్టాదశ పురాణాలు గంటంతో రాసినట్టు మనకు చెప్తూ ఉంటారు. ఈ తాళపత్రము ఒక చేతిలో ఈ ద్విజ గణపతి విగ్రహంలో మీరు చూడవచ్చు. ద్విజ్ అనగా ఇక్కడ బ్రహ్మ లాగా రెండు సార్లు జన్మ తీసుకున్నవాడు అంటే ద్విజులు అంటారు బ్రాహ్మణులను. ఒకటి లౌకిక జన్మ, రెండోది అలౌకికమైన జ్ఞాన జన్మ. అనగా ఇక్కడ గణేశుడి యొక్క తలకాయి శంకరుడు కట్ చేసిన కారణం వల్ల వినాయకుడి యొక్క రూపంగా ఏనుగు తలకాయని తీసుకొచ్చి పెట్టారు. అందుకని రెండుసార్లు జన్మ జరిగింది ఈయనకి అని అంటూ ఉంటారు. నాలుగు చేతుల్లో మరి ఒక చేతిలో వేదాలు శిక్షణకు ప్రతీకగా నాలుగు వేదాలు వేదాలు నాలుగు చేతుల్లో కూడా చూపిస్తూ ఉంటూ ఉంటారు. నెక్స్ట్ సిద్ధి గణపతి. ఈ రూపంలో గణేశుడి యొక్క ప్రీతి వర్ణములో ఉంటారు. అంటే పసుపు పచ్చ బట్టలు అన్నమాట, పట్టు పీతాంబరాలు అంటూ ఉంటారు కదా. నాలుగు చేతులు కలిగిన వాడు వాడు బుద్ధి మరియు సఫలతకు ప్రతీక. ఈ రూపంలో ఈయన విశ్రాంతి ముద్రలో కూర్చొని ఉంటాడు. తన యొక్క తొండంలో మోదకం కోసం చూస్తూ ఉన్నట్లు కనపడుతూ ఉంటుంది. ఇక బొంబాయిలో ప్రసిద్ధి చెందేటువంటి ప్రసిద్ధిగా పూజలు అందుకుంటున్నటువంటి వినాయక గుళ్ళల్లో, మందిరాలలో గణేశుణ్ణి ఈ స్వరూపంలో పూజిస్తూ ఉంటారు, ప్రతిష్ఠిస్తూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క సిద్ధి గణపతి ద్వారా భక్తులకి ఏం ప్రేరణ లభిస్తుంది అంటే, ఈ రూపంలో పూజ చేసి ఏ పనైనా మీరు ప్రారంభించారు అంటే దక్షతతోటి ప్రేరణ ఇస్తూ ఉంటారు. ఇది సిద్ధిని పొందేటువంటి గణేష్ యొక్క రూపం. అంటే ఈ రూపంలో పూజించిన వాళ్ళు మీరు ఏ కార్యక్రమం చేసినా మీకు సిద్ధి అనేది లభిస్తూ ఉంటుంది. తరువాత ఎనిమిదోది ఉచ్చిష్ట గణపతి. ఈ రూపంలో గణేశుని నీలవర్ణంలో చూపిస్తూ ఉంటారు. అంటే ధ్యాన దేవతగా ఈ రూపంలో మోక్షాన్ని కూడా ప్రసాదించేవాడు మరియు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చేటువంటి వాడు. మరి ఒక చేతిలో ఒక వాద్య యంత్రం కూడా ఉంటూ ఉంటుంది. ఈయనకి శక్తితో పాటు కాళ్ళల్లో కూడా పవరు అనేది విరాజమానమై ఉంటుంది. గణేశుణ్ణి ఈ రూపంలో ఒక మందిరంలో తమిళనాడులో విగ్రహము దేవాలయము ఉన్నది. ప్రేరణ ఈ రూపంలో ఐశ్వర్యము మరియు మోక్షంలో సంతులనకు ప్రతీక. ఈయన యొక్క కామన మరియు ధర్మంలో బ్యాలెన్స్ కొరకు ప్రేరణ ఇచ్చేటువంటి వాడు.
తొమ్మిది విఘ్న గణపతి రూపంలో గణేశునికి ఈ యొక్క రూపంలో స్వర్ణ సమానమైనటువంటిది, అంటే బంగారంలాగా మెరిసిపోతూ బంగారు వర్ణంలో ఉండేటువంటి విగ్రహము. ఈయనకి ఎనిమిది చేతులు ఉంటాయి. బాధలను, కష్టాలను, విఘ్నాలను దూరం చేసేటువంటి భగవంతుడు. ఈ రూపంలో విష్ణు సమానంగా కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క గణపతి. ఈయన చేతుల్లో శంఖము, చక్రము, గద, కమల పుష్పం కూడా ఉంటూ ఉంటుంది. అనేక రకాల ఆభూషణాలు ధరించినట్లుగా అలంకరించి పెడుతూ ఉంటారు. ఈ రూపంలో అందరికీ దర్శనము కూడా ఇస్తూ ఉంటారు. ఈ రూపంలో సకారాత్మకంగా ప్రేరణ అనేది లభిస్తూ ఉంటుంది. ఈ నకారాత్మక ప్రభావము మరియు ఆలోచనలను దూరం చేసేవాడే గణపతి. పదవది క్షిప్ర గణపతి. ఈ రూపంలో గణేశుడును రక్తవర్ణంలో చూపిస్తూ ఉంటారు. నాలుగు చేతులు కలిగినటువంటి విగ్రహము రూపము చాలా తేలికగా ప్రసన్నం అయ్యేటువంటి వాడు, భక్తుల యొక్క కోరికలను పూర్తి చేసేవాడు. వీరి యొక్క చేతుల్లో ఒక రూపంలో కల్పవృక్షము శాఖ ఉంటూ ఉంటుంది. ఈయన యొక్క తొండము లోపల ఒక మరి కలశం కొరకు పట్టుకున్నట్టుగా కలశం వైపుకు ఈ తొండం తిరిగి ఉన్నట్లుగా చూపిస్తూ ఉంటారు. దీనిలో రత్న జడితమయ్యి ఇది ఉంటూ ఉంటుంది. ఈ యొక్క విగ్రహము పూజ ద్వారా మనకు లభించేటువంటి ప్రేరణ ఏంటి అంటే, ఈ రూపంలో కామనలను పూర్తి చేసేటువంటి ప్రతీక, కల్పవృక్షం యొక్క కోరికలు పూర్తి చేసేటువంటిది. మరియు కలశ సాముద్రిత ఇస్తూ ఉంటారు. పదకొండు హేరంబ గణపతి. ఐదు తలలు కలిగినటువంటి హేరంబ గణ గణేశుడు దుర్బల తోటి రక్షకుడు. ఈయన యొక్క విలక్షణ రూపంలో ఉంటూ ఉంటుంది. ఈ రూపంలో ఈయన సింహం మీద సవారీ చేస్తున్నట్టు, శక్తి ఏ విధంగా సింహం మీద సవారీ చేసిన రూపం ఉంటుందో అదే విధంగా ఈయన ప్ర ప్రతిమ కూడా ఉంటుంది. ఈయన అవతారము అలాగా చూపిస్తూ ఉంటారు. ఈయనకు పది చేతులు ఉంటాయి. దీనిలో మరి ఫర్స, ఫంద, మన్క, మాల, ఫలము, మోదకము కొరకు ఈ యొక్క పది చేతులు అలంకరించబడి ఉంటాయి. తలపైన కిరీటం కూడా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క విగ్రహము ద్వారా గణేశుడు బలహీన ఆత్మలకు ఆత్మ నిర్భయ శక్తిని ఇచ్చేవాడుగా ప్రతీక ప్రేరణ కలిగిస్తుంది. భయం పైన విజయం పొందేటువంటి ప్రేరణ ఉంటూ ఉంటుంది. పన్నెండు లక్ష్మీ గణపతి. ఈ రూపంలో గణేశుడు బుద్ధి మరియు సిద్ధిని కలిగి ఉంటూ ఉంటాడు. ఈయన యొక్క ఎనిమిది చేతుల్లో ఒక చెయ్యి అభయ ముద్రలోను మిగతా సిద్ధి మరియు బుద్ధిని కలిగి ఉంటూ ఉంటారు. ఈయనతో పాటు చిలక కూడా ఈయన చేతిలో కూర్చున్నట్లు చూపిస్తూ ఉంటారు. తమిళనాడులో పళనిలో గణేశుడికి ఈ రూపంలో ఒక గుడి దేవాలయము ఉన్నది. ఈ యొక్క విగ్రహం ద్వారా భక్తులకి లభించే ప్రేరణ ఏంటి అనగా, గణేశుడు ఈ రూపంలో ఉపలబ్ధ్యమైనది. ఈ పనిలో కూడా విశేషత కలిగిన వాడు. మరి ఈ ద్వారా ప్రేరణ అందరికీ లభిస్తూ ఉంటుంది. ఇకపోతే మహాగణపతి రక్త వర్ణంలో ఉండేటువంటి గణపతి శివుడు లాగా త్రినేత్రం కలిగి ఉంటాడు. పది చేతులు వీరి యొక్క శక్తి వీరితో పాటు విరాజమానమై ఉంటూ ఉంటుంది. గణేశుడు ఈ రూపంలో ఒక దేవాలయం, ఒక మందిరం ద్వారా మాన్యతను కలిగిన వాడు. భగవాన్ కృష్ణుడు ఈ గ ఇక్కడ గణేశుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నట్లుగా కూడా చూపిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క రూపంలో మహాగణపతి దశ దిశల ప్రతినిధిత్వం నిర్వహిస్తూ ఉన్నట్లు మనకు అర్థమవుతూ ఉంటుంది. అన్ని భ్రమణల నుండి రక్షించేవాడు, దశ దిశలా కాపాడేవాడు అని మనకు అర్థమవుతుంది. తరువాత విజయ గణపతి ఈ రూపంలో ఈయనకి మూషక వాహనము ఉంటుంది. అంటే ఎలుక మీద సవారీ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈయన యొక్క ఆకారము సామాన్యమైన దేవత రూపం కంటే చాలా పెద్దగా చూపిస్తూ ఉంటారు. మహారాష్ట్రలో పూణేలో అష్ట వినాయక మందిరంలో ఈ రూపంలో ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉన్నాడు ఈయన. భగవాన్ గణేశుడు ఈ రూపంలో తొందరగా సహాయం ఇచ్చేవాడు, దయ చూపించేవాడు, కృప చూపించేవాడు అని అంటూ ఉంటారు. ఈ యొక్క రూపంలోనే గణపతి విజయాన్ని చేకూర్చేవాడు, బ్యాలెన్స్ను కలిగి ఉండేవాడు, ఇచ్చేవాడు. అందరికీ జీవితంలో, ప్రపంచంలో, సంసారంలో ఉంటూ ప్రతి దానిలో కూడా బ్యాలెన్సు పెట్టుకునేటువంటి వాడుగా ప్రేరణ ఇచ్చేవాడు. ఐదు, నృత గణపతి, నృత్యం చేస్తున్నవాడు. ఈ రూపంలో గణేశుడికి కల్పవృక్షం క్రింద నృత్యం చేస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. చాలా ప్రసన్న ముద్రలో ఉంటారు. ఈ యొక్క విగ్రహానికి నాలుగు చేతులు, ఈ రూపానికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో యుద్ధం చేసే వీరుల్లాగా అస్త్ర కలిగినటువంటి పరసు అంటే గొడ్డలి కూడా ఇస్తూ ఉంటారు. ఈ రూపంలో తమిళనాడులో కోండుముద్దిలో అరు అరులామెగు మగుదేశ్వర్ మందిరము అని అంటూ ఉంటారు. ఈ యొక్క రూపంలో పూజ అనేది చేసినట్లయితే లలిత కళల్లో ఏ వ్యక్తి సాధన చేస్తున్నా వారికి సఫలత అనేది లభిస్తూ ఉంటుంది. ఏ కళలలో కూడా ప్రావీణ్యుడు కాగలుగుతూ ఉంటారు. నెక్స్ట్ పదహారు, ముప్పై రెండు రూపాల్లో పదహారవ రూపం ఊర్ధ్వ గణపతి. ఈ రూపంలో వారికి ఎనిమిది చేతులు చూపిస్తూ ఉంటారు. శక్తి కూడా తోడుగా విరాజమానమై ఉంటుంది. ఒక చేతిలో ధామం పెడుతూ ఉంటారు, రెండో చేతిలో విరిగిపోయినటువంటి ఎముక ఒకటి ఉంటుంది. అసలు గణేశుడికి ఒకటే పన్ను ఉంటుంది, ఏకదంతుడు అంటూ ఉంటారు. మిగతా చేతుల్లో కమల పుష్ప సహితంగా ప్రాకృతిక సంపదలు కలిగిన వాడుగా తాంత్రిక ముద్రలో విరాజమానమై ఉంటూ ఉంటారు. ఈ రూపంలో గణేశుడికి ఆరాధన భక్తి చేసినటువంటి వారి యొక్క స్థితితోటి కూర్చున్నటువంటి ప్రేరణ అనేది లభిస్తూ ఉంటుంది. అచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు మరి ఈ యొక్క విషయాలు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే సాక్షి బేహన్ ద్వారా మోటివేషన్ మరి వీడియోలు యొక్క కథలు, తరువాత అనంతభాయ్ ద్వారా లైవ్ వేద శాస్త్రాల ఉప ఉపనిషత్తుల పురాణాల యొక్క సారాంశమును వినిపిస్తూ ఉన్నారు. బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము త్రినేత్రంతో చూసి స్థూల సూక్ష్మ కారణ జగత్తులోని మెసేజ్ని మనందరికీ అందిస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము గణేషుని యొక్క ముప్పై రెండు రూపాలు, ప్రకృతి శక్తులు, గణేశుడి యొక్క రూపాలకు ఎందుకు ప్రథమ పూజ జరగటానికి కారణం దాగి ఉందో వివరంగా సాక్షి బెహన్ ద్వారా మనము ఈరోజు తెలుసుకుందాము. మైసూర్ శివుడి యొక్క దేవాలయంలో ఏకమాత్రంగా ఒకే స్థానంలో అక్కడ ముప్పై రెండు రూపాల్లో గణేశుడి యొక్క విగ్రహాలు స్థాపితం ప్రతిష్ఠించటం జరిగింది. గణేశునికి శుభారంభంలో మరి విఘ్న వినాయకుడుగా